Welcome to Waves Media Telugu. Thimmappa Swamy దేవాలయంలో భాగవత ప్రవచనాలు. ప్రముఖ పుణ్యక్షేత్రం మల్దకల్ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో ఈ నెల ఎనిమిది నుండి పద్నాలుగు వరకు భాగవత ప్రవచనాలు, పురాణ ప్రవచనాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా బుధవారం పరమాల సురేంద్రచారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రముఖ ప్రవచనకర్త రాయచూరు బజ్జి జయతీర్థాచారి భగవత ప్రవచనాలు, పురాణ ప్రవచనాలను దేవాలయ ఆవరణలోని శేషదాసుల మండపంలో చదివి వినిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ వారం రోజుల పాటు భాగవత సప్తాహ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. అనంతరం కలశ స్థాపన, పుణ్యవాచనం, శ్రీరాముల వారి పూజ, తీర్థ ప్రసాద వితరణ జరుగుతాయి. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు, సాయంత్రం ఆరు గంటలకు భాగవత పురాణ ప్రవచనాలు జరుగుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈవో సత్యచంద్రారెడ్డి, శేషదాస వంశీయులు ధీరేంద్ర దాస్, పట్వారి అరవిందరావు, మధుసూదనాచారి, రమేష్ రవి, వేకొంబారావు, అశోక్ చంద్రశేఖరరావు, బాబురావు తదితరులు పాల్గొన్నారు.